బ్రహ్మర్షి సుభాష్ Patriji యొక్క దివ్య స్ఫూర్తితో మరి పత్రీజీ మహాకరుణ ధ్యాన మహాచక్రం ఫిబ్రవరి రెండు నుంచి పదకొండో తారీఖు వరకు జరుగుతున్నటువంటి విశాఖపట్నంకి చేరువగా ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరంలో గుమ్మకోట ప్రకృతి వ్యాలీలో ఎన్నో pyramid ల యొక్క సమూహం మధ్యలో మన అందరూ ప్రకృతి ఒడిలో అందరూ వాలలాడుతూ పది రోజుల పాటు హాయిగా విహరించవచ్చండి. మన ప్రకృతితో ఉంటే పరమాత్మతో ఉన్నట్లు లెక్క. అక్కడ dhyanam చేస్తే ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరు రుచి చూడాల్సిందే. వచ్చిన వారు కొత్త వాళ్ళు తీసుకురండి, రాకపోయిన వాళ్ళు ఫస్ట్ తొలిసారి మంచిగా రండి, సాధన చేయొచ్చు చక్కగా, ఎక్కువ సాధ సాధన నదీ స్నానం చేయొచ్చు, మంచి భోజనం అరిటాకు భోజనం చేయాలంటే మీరు తప్పకుండా మన ప్రకృతి మహాకరుణ అనేది ప్రతి జీవకోటి ఆనందంగా జీవించాలనేదే మరి జగపతిరాజు గారి యొక్క ఎన్నో ఏళ్ళగా చేస్తున్న శ్రమకి, ఎన్నో శాకాహార ర్యాలీలకి ఎన్నిటికి కలిపి ఇది ఈ కార్యక్రమానికి తప్పకుండా అందరికీ ఆత్మీయ ఆహ్వానం. మీ Satyavani. Thank you, thank you, thank you.